Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు స్వాతంత్ర సమరయోధుడు వడ్డెర ఆరాధ్య దైవం వడ్డెర ఓబన్న జయంతిని చిత్తూరులో వడ్డెర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గాంధీ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా భారీ కేక్ను కట్ చేసి జయంతి వేడుకలను జరుపుకున్నారు. అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం జిల్లా అధ్యక్షుడు రవీంద్రరాజు మాట్లాడుతూ ఈరోజు వడ్డే ఓబన్న రెండు వందల పంతొమ్మిదవ జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకోవడానికి ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం సంతోషకరమన్నారు. చిరకాల కోరికగా ఉన్న వడ్డెరలను ఎస్టీ జాబితాలో చేర్చుటకు తెలుగుదేశం ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. అలాగే చిత్తూరు జిల్లా కేంద్రంలో కూడా వడ్డే ఓబన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు స్థలం మంజూరు చేయాలని కోరారు. చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు, స్థానిక ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ వడ్డే కులస్తుల సమస్యలు పరిష్కరిస్తూ సంక్షేమానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారని ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి గుర్రప్ప, యువత అధ్యక్షుడు హరి, కార్యదర్శి రుద్రయ్య, నాయకులు బాలధరణి, మురళి, మహిళా అధ్యక్షురాలు లావణ్య, కుసుమ, సుమిత్ర తదితరులు పాల్గొన్నారు.
జై వడ్డెర, వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత, జై బీసీ, జై బీసీ,
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై వడ్డెర, జై వడ్డెర, జై వడ్డెర, జై వడ్డెర. వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత, వర్ధిల్ల.
ఈరోజు వడ్డే ఓబన్న రెండు వందల పంతొమ్మిదవ జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అన్ని జిల్లా కలెక్టరేట్లో అధికారికంగా నిర్వహించుకోమని చెప్పి జీవో ఇవ్వడం జరిగింది. ఈ శుభ పరిణామాన్ని మేము మా వడ్డెర్లకు అంతా మంచి జరుగుతుందని మేము ఆశిస్తూ ఈ ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ రెండు వందల పంతొమ్మిది జయంతి సందర్భంగా అన్ని జిల్లాల్లో, వివిధ నియోజకవర్గాల్లో, అదేవిధంగా మండల కేంద్రాల్లో కూడా విగ్రహాలు ఏర్పాటు చేసుకుని ఈ జయంతి ఉత్సవాల్ని చాలా ఘనంగా మా వడ్డెర్లు జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా మా వడ్డెర్లకు అందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా మా చిత్తూరు జిల్లాలో కూడా నెక్స్ట్ ఇయర్కి అంతా స్థలము, అదేవిధంగా విగ్రహానికి స్థలము కేటాయించినట్లు, విధులు నిధులు కేటాయించినట్లయితే మేము కూడా ఏర్పాటు చేసుకొని ఇంకా బ్రహ్మాండంగా చేసుకుంటాము. ఈ ఎప్పుడో జరిగిపోయినటువంటి చరిత్రలో ఉన్నటువంటి ఈ వ్యక్తిని బయటికి తీసుకొని వచ్చి ప్రభుత్వం దీనికి జీవో మంజూరు చేసి అధికారికంగా నిర్వహిస్తున్నారంటే మా వడ్డెర్లకు ఈ ప్రభుత్వం పైన ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఇది ఒక నిదర్శనం అని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.